హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి ఉల్లి మాగాయ పచ్చడి. మాగే పచ్చడిని చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకుంటారు, ఎండు మాగాయ, పచ్చి మాగాయ అని. కానీ ఉల్లి మాగే పచ్చడిని ఓసారి ప్రిపేర్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 5 మామిడికాయలతో ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను, మీకు సింపుల్గా అర్థం అవడం కోసం. ముందుగా మామిడికాయలను శుభ్రంగా కడిగి తడి లేకుండా శుభ్రంగా తుడిచి పైన లేయర్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. అండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకుంటాం కదండి, దోశల్లోకి చాలా చిన్నగా కట్ చేస్తాం కదా, అదే విధంగా కట్ చేసుకోవాలి. అందుకే దీన్ని ఉల్లిమాగాయ అన్నారు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక గిన్నె కానీ గ్లాసు కానీ ఏదైనా పాత్రతో కొలుచుకోవాలి. నేనైతే ఒక మెజర్మెంట్ కప్పుతోనే కొలుస్తున్నాను. దీంతో 4 గిన్నెలు ముక్కలను కొలిచి మీకు పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. నేనైతే 4 గిన్నెలు ముక్కలను కొలుచుకున్నాను. మీరు మీ పాత్రను బట్టి ఏదైనా గ్లాసు కానీ ఏదైనా మీ ఇష్టం, 4 గిన్నెలు ముక్కలు అయ్యేలా చూసుకోవాలి. ఈ విధంగా కొలుచుకున్న ముక్కల్ని ఒక గంట సేపు ఎండలో పలుచుగా ఆరబెట్టుకోవాలి. చిన్నగానే కట్ చేసాం కాబట్టి ఒక గంట సేపు సరిపోతుందండి. అంటే వాటి మీద ఉండే తేమ అనేది పోయేలా ఆరబెట్టుకుంటే ఒక గంట సేపు సరిపోతుంది. ఈ విధంగా మామిడికాయ ముక్కలు బాగా ఆరిన తర్వాత వీటిని ఒక వెడల్పాటి పళ్ళెంలోకి తీసేసుకోండి. వీటిలోకి మెంతిపిండిని ప్రిపేర్ చేద్దాం. 4 టేబుల్ స్పూన్స్ మెంతులు, 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసి చిటపట అనేంత వరకు వేయించాలి. వేయించేటప్పుడే ఆ కమ్మదనం స్మెల్ అనేది మనకి తెలిసిపోతుందండి. అవి మాడిపోకుండా వేయించుకోవాలి. వేయించినవి చల్లారిన తర్వాత వాటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అదే ప్యాన్లో మనం మామిడికాయ ముక్కల్ని కొలిచాం కదండి, ఆ కప్పు నిండా ఆయిల్ని వేసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ని వేడి చేసేటప్పుడే 2 వెల్లుల్లిపాయలను కచ్చబచ్చగా దంచి వేసేసేయండి. ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. మామిడికాయ ముక్కల్ని ఏ గిన్నెతో అయితే కొలిచామో ఆ గిన్నె నిండుగా కారాన్ని వేసుకోవాలి. ఆ గిన్నెకి సగం వరకు సాల్ట్ని వేసుకోవాలి. మనం ముందుగా వేయించి మిక్సీ పట్టిన మెంతు పొడిని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేసేటప్పుడు కాస్త తగ్గించే వేసుకోండి. పచ్చడి కలిపేటిన తర్వాత మనం టేస్ట్ చూసి అప్పుడు అవసరమైతే వేసుకోవచ్చు.
పిండి, ఉప్పు, కారం అన్నీ ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ని వేసి మరొకసారి కలుపుకోవాలి. ఆయిల్ అయితే ఈ గిన్నె కరెక్ట్గా సరిపోతుందండి. నాకైతే ఈ గిన్నె కరెక్ట్గా సరిపోయింది. మనం పచ్చడి కలిపేటప్పుడు ఆయిల్ లేనట్టు ఉంటుంది, కాసేపటికి పైకి రిలీజ్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసి మీకు ఉప్పు ఏదైనా అవసరమైతే వేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా అన్నీ సరిపోయాయి. ఉప్పు కారం అన్నీ సమానంగానే ఉన్నాయి. ఈ విధంగా కలుపుకున్న పచ్చడిని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి పాడవకుండా ఒక సంవత్సరం వరకు నిలవ ఉంటుంది. ఇంకా చేసుకున్న పచ్చడి రైస్లోకి, బ్రేక్ఫాస్ట్లోకి, మనం ఉప్పుడు పిండి చేసుకుంటాం చూడండి, వరుణొక ఉప్మా అంటాం, వాటిల్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి, కాసేపటికే ఆయిల్ పైకి ఎలా రిలీజ్ అయిందో. మాగే పచ్చడికి ఆయిల్ లేనట్టు అనిపిస్తుందండి, కానీ కాసేపటికే పైకి సెపరేట్ అయిపోతుంది. పచ్చడిని పెట్టిన తర్వాత వాటిని గాజు సీసాలో కానీ జాడీల్లో కానీ ఉంచండి. ప్లాస్టిక్లో ఉంచినట్లయితే తొందరగా పాడైపోతాయి, స్మెల్ కూడా వచ్చేస్తాయి. అండి, ఉల్లి మాగే పచ్చడి చాలా సింపుల్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.